పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం కలవపూడిలో ప్రచారం చేస్తున్న స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి కలవపూడి శివరామరాజు. ఆక్వారంగం తీవ్ర సంక్షోభంలో ఉంది. రైతులంతా నిరాశ నిస్పృహతో ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా అధిగమించవలసిన అవసరం ఉందని, రైతులు బాగుంటేనే ఈ ప్రాంతం బాగుంటుందని, ప్రజల అభిమానంతో ఉండి నియోజకవర్గంలో గెలిచిన ప్రభుత్వం సహకారంతో ఆక్వారంగం, వ్యవసాయ రంగం, మహిళా సాధికారత, యువతులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, పేదలు అభ్యున్నతకు కృషి చేస్తాను అని తెలిపారు. కలవపూడి గ్రామ ప్రజలు ఆదరణ మరవలేనిది. ఇది ఆదరణతో ఓటు వేసి గెలిపించాలని ప్రజలను శివరామరాజు కోరారు.
జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో ప్రజలందరూ ఎంతో అభిమానంతో ఆదరించారు. అట్లాగే ప్రత్యేకించి గ్రామ పెద్దలు, అలాగే మా యువత అంతా కూడా ముందుకొచ్చి, రైతులందరూ కూడా ముందుకొచ్చి స్ఫూర్తిదాయకంగా ఏదైతే మన ఆక్వా రంగానికి మనం చేసిన సేవలు, అదేవిధంగా పేదవారి రైతాంగానికి చేసిన సేవలు, పేదవర్గాలకి అండగా ఉన్న పరిస్థితిని అందరూ కూడా గుర్తించుకుని, అట్లాగే గ్రామంలో కూడా మనం చేసిన అభివృద్ధి, సంక్షేమం, మంచినీటి వసతి, తాగునీటి వసతి, అట్లాగే విద్యకు సంబంధించి మనం చేసిన కృషి అందరూ కూడా స్మరించుకుంటూ అలాగే ఆదరిస్తూ ఈరోజు అంతో దిగ్విజయంగా ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయిన్ జరిగింది. ప్రధానంగా మా కలవపూడి గ్రామం చాలా శివారు గ్రామం. ఇదివరకు కష్ట నష్టాలు ఎదుర్కొన్న గ్రామం. శివారుకు నీరు అందేది కాదు. ఏదన్నా తుఫాను కానీ వర్షాలు కానీ వచ్చినప్పుడు అంత మునిగిపోయే పరిస్థితి ఉండేది. ఆక్వా రంగంలోకి రావడం ద్వారా అదేవిధంగా మా పూర్వీకులు, మా తాతలు, ముత్తాతలు, మా తండ్రులు ఎంతో కష్టపడ్డారు. ఇప్పుడు యువత అంతా కూడా, మా జనరేషన్ అంతా ఎంతో హార్డ్ వర్క్ చేస్తూ ఆక్వా రంగం వైపు అందరూ కూడా మళ్ళారు. ఆక్వా రంగంలో అందరూ కూడా వృద్ధి చెందారు. వారు వృద్ధి చెందడంతో పాటు ఏదైతే పేద వర్గాలు ఉన్నారో ఆ పేద వర్గాలను కూడా అభివృద్ధి చేసే దిశగా ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సహించే దిశగా ముందుకు తీసుకొచ్చారు. మా ఊర్లో మంచి సాంప్రదాయం ఉంది. యువత అంతా కూడా ఎంటర్ప్రెన్యూర్స్ కింద ఉన్నారు కాబట్టి ఎవరికైనా ఏదైనా కష్టం ఉంటే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఆ కష్టాన్ని నష్టాన్ని తీర్చే బాణీలో ఉంటారు. అది మా ఊరు మంచి లక్షణం. అందరూ కూడా కలిసిమెలిసి ఉంటారు. రానున్న రోజుల్లో పేదలకి మరింత అండగా ఉండి పేదరికం లేని సమాజం నిర్మించడానికి మనం అందరం కూడా కృషి చేయాలి. పేదలు కూడా మరింత అభివృద్ధి చెందాలి. ఆక్వారంగం ఈరోజు గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటూ ఉండి అందరూ కూడా నిరాశ నిస్పృహలతో ఉండే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిని ఖచ్చితంగా మనం అధిగమించాలి. రైతు బాగున్నప్పుడు మనం ఈ ప్రాంతం బాగుంటుంది. దానికి మనందరం కృషి చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. నేను స్వతంత్ర అభ్యర్థిగా ఉండి నియోజకవర్గంలో ప్రజల ఆదరణతో గెలిచి ఖచ్చితంగా ప్రభుత్వ సహకారం తీసుకుని ఆక్వా రంగాన్ని, వ్యవసాయ రంగాన్ని, మహిళా సాధికారతని, యువతకి ఉపాధి అవకాశాలని, పేదవర్గాల అభ్యున్నతికి కృషి చేస్తానని చెప్పి సవినయంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ అందరి మద్దతు, అందరి ఆశీస్సులు ఉండటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ గ్రామస్తుల ఆదరణ నేను మరువలేనిదిగా స్మరించుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.